ఇంకేం లేదండి. మాకు పవన్ కళ్యాణ్ సార్ మాతో సమానంగా కూర్చునేవాళ్ళు.
వాళ్ళైతే ఒప్పుకుంటారు సార్, హీరో హీరోయిన్లు వాళ్ళందరూ అయితే
వాళ్ళు కానీ చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు సార్. మా బాధలు మేము కిరాయిలు కట్టుకోలేకపోతే లేటుగా కడుతున్నామని ఖాళీలు చేయమంటున్నారు సార్. మేము ఎక్కడికి పోవాలి సార్? ఈ వయసులో కూడా కష్టపడుతున్నామంటే ఇంట్లో బాధలు ఉండే కదా సార్ కష్టపడుతున్నాము. అందువల్ల మాకు వేతనాలు పెంచమని కోరుకుంటున్నాము సార్.
ఎలా ఉంది? వారం రోజులు పని లేదు కదా, ఎలా సాగిస్తారు జీవితం?
ఎలాగే అలాగే
తిండి టీ నీళ్ళు కూడా ఇప్పుడు తాగలేదు సార్. నమ్మితే నమ్మండి, మా ఆత్మ సాక్షిగా.
చూడు, ఎంత టైం అయింది సార్, ఇప్పుడు ఎంత టైం అయింది, ఎవరు ఇంత టిఫిన్ కూడా తినలేదు.
టిఫిన్ కాదు, టీ కూడా తాగలేదు.
టిఫిన్ కూడా చేయకుండా నాలుగు గంటలకు వచ్చి మా ఆఫీస్ కాడికి వచ్చి మేమందరం అక్కడ ఉండి మా ప్రెసిడెంట్ గారిని తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఎవరు టిఫిన్ కానీ టీలు కానీ
వాళ్ళు కడితే కదా సార్ వీళ్ళైనా కడతారు, వాళ్ళు ఇవ్వందే వీళ్ళు ఏం చేస్తారు?
కాదమ్మా, ఇప్పుడు దాని గురించి చూసుకుంటే మీరు వయసు కూడా పైబడి ఉంది, ఆరోగ్యం పరంగా కూడా సమస్యలు ఉంటాయి కదా మీకు.
ఎంత బాధ
సమస్యలు ఉన్నాయి ఇంట్లో, ఎన్నో సమస్యలు ఉండే. ఈ బాధలు మమ్మల్ని ఇంకే పని పెట్టుకోరు సార్. చేస్తే ఈ పని ఏదో నిలబడమంటే నిలబడేట్టు చేస్తాం. నేను అప్పట్లో చదువుకున్న ఎస్ఎస్ఎల్సి లాస్ట్ ఒక టేకులో నాలుగు పారాగ్రాఫ్లు డైలాగ్ కూడా చెప్తే ఇరవై నెంబర్లు ఫీడ్ అయి ఉంటుంది. అందువల్ల ఎవరొకరు పిలుస్తారని ఆశతో వస్తాను సార్. ఇంట్లో వాళ్ళని పోషించుకోవాలి, బిడ్డల్ని వాళ్ళని సార్.
ప్రొడ్యూసర్స్ అందరికీ మా కష్టాన్ని గుర్తించి మాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నారు కోరుకుంటున్నామండి. ప్లీజ్ మా కష్టాన్ని గుర్తించి ఇప్పుడు బయట వాళ్ళని తెచ్చుకున్న వాళ్ళైనా కొన్ని రోజులు పని చేస్తారండి, సంవత్సరం పని చేస్తారు, వాళ్ళైనా పేమెంట్లు పెంచమంటారు. అదే కదా సీన్. ఇప్పుడు ఎంతైనా మేము ఇన్ని ఏళ్ళుగా మేము ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీని నమ్ముకుని ఉన్నాము. నేను డాన్సర్స్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నానండి. థర్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీని నమ్ముకు ఇది ఈ పని తప్పితే మాకు వేరే పని రాదండి. ప్లీజ్ దయచేసి అందరికీ వేడుకుంటున్నామండి, మాకు కష్టం మా కష్టాన్ని గుర్తించి మాకు పేమెంట్లు పెంచాలని కోరుకుంటున్నాము.
అయితే ఇండస్ట్రీలో ఒక మాట వినిపిస్తుంది, పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఏ ప్రొడ్యూసర్ అయినా వింటారని.
వింటారండి వింటారండి.
అవునండి అవునండి పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు ఆయన షూటింగ్కి వస్తే ఈ ప్రొడక్షన్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మాకు తక్కువ పెట్టేవాళ్ళు, వాళ్ళకి పెద్దవాళ్ళు కదా అని వాళ్ళకి వేరే పెట్టేవాళ్ళు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ మా జూనియర్ ఆర్టిస్టుల దగ్గరికి వచ్చేవాళ్ళు. వచ్చి వాళ్ళకి ఏం పెట్టారో చూసి అప్పుడు ప్రొడక్షన్ వాళ్ళని పిలిచి, ఏరా వాళ్ళు కష్టపడుతున్నారో, మేము మాకేది పెడుతున్నారో వాళ్ళకి కూడా అదే పెట్టాలా, అంతేగాని వాళ్ళకి తక్కువ పెట్టి మాకు ఎక్కువ పెడితే ఇది ఒప్పుకోము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అడిగారు, చిరంజీవి గారు అడిగారు.
వీళ్ళందరూ తలుచుకుంటే పెద్దవాళ్ళందరూ ఇప్పుడు చిరంజీవి సార్ కానీ చిరంజీవి సార్ కానీ Balakrishna సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ గాని Venkatesh సార్ కానీ వీళ్ళందరూ అనుకుంటే ఏదైనా అవుతుందండి.
దగ్గరుండి మాకు అందరికీ పెట్టించేవాళ్ళండి వాళ్ళిద్దరు కూడా.
వీళ్ళందరూ మా కష్టాన్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. హీరో సార్లు అందరికీ గుర్తించి.
నా పేరు చంద్రకళ అండి, మహిళా వర్కర్స్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నాను. సార్, మేము ఒకటే అడుగుతున్నామండి, మాకు ఇబ్బందులు చాలా అవుతున్నాయి. ఎందుకంటే మాకు తక్కువ జీతం, వెయ్యి రూపాయలలో మా జీతం మా జీతం వెయ్యి రూపాయలలో సార్ మాకు సరిపోవట్లేదు. ఎందుకంటే అధికంగా భారాలు పెరిగిపోతున్నాయి. ఈ రేట్లు, ఈ సరుకుల వల్ల రేట్లు, ఇండ్ల రెంట్లు, ఈ పిల్లల ఫీజులు, చాలా ఇబ్బందులు ఉన్నాం మేము. మేము అడిగేది ఒకటే, మాకు థర్టీ పర్సెంట్ వేతనాలు పెంచమని ప్రొడ్యూసర్ని వేడుకుంటున్నాము. కానీ వాళ్ళు గిట్ల మా మీద దయ పెట్టి మాకు వేతనాలు పెంచగలరని మనవి చేసుకుంటున్నాం.